విద్యాశాఖ ఆ ఉత్తర్వులు వెనక్కి తీసుకోవాలి. అవును, ఆ ఉత్తర్వులను పాఠశాల విద్యాశాఖ వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఎస్ఎఫ్ఏ కోరడం జరిగింది. పాఠశాలలోకి విద్యార్థుల తల్లిదండ్రులు, మేనేజ్మెంట్ కమిటీ సభ్యులు మినహా ఎవరిని అనుమతించరాదని విద్యాశాఖ ఇచ్చిన ఉత్తర్వులను వెనక్కి తీసుకోవాలని భారత విద్యార్థి సమైక్య రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు రామ్మోహన్ రావు, ప్రసన్న కుమార్ డిమాండ్ చేశారు. ఈ ఉత్తర్వుల ద్వారా ప్రైవేటు, కార్పొరేట్ పాఠశాలలో జరిగే అన్యాయాలను బయటకు తీసే అవకాశం లేకుండా పోతుందని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ప్రజాస్వామ్య స్వేచ్ఛను హరించే విధంగా ఈ ఉత్తర్వులు ఉన్నాయని రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రతులను దహనం చేయాలని నిర్ణయించారనమాట. ముఖ్యంగా పాఠశాల విద్యాశాఖకు సంబంధించిన డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, ఈ డిపార్ట్మెంట్ వెంటనే ఈ జీవోని అయితే వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా సో ఉద్యమం అయితే చేపడతా అని చెప్పేసి ఎస్ఎఫ్ఐ అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఇది మనకు తాజా సమాచారం. సో ఉద్యోగులకు సంబంధించి కొంతవరకు ఇది బెటర్గానే ఉంటుంది. అనర్హుల వరకు కూడా, అంటే ఇతరులు ఎవరు కూడా లోపలికి రాకుండా ఉంటే ఉద్యోగులకు మంచిదే. కానీ మరి ప్రభుత్వం ఎలాగ స్వేచ్ఛను హరించకూడదని చెప్పేసి వీరైతే అంటున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.